నంద్యాల జిల్లా గడివేముల మండలం మంచాలకట్ట గ్రామం టీడీపీ పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి చరిత జగన్ ప్రభుత్వంపై ఫైర్. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని గడివేముల మండలం మంచాలకట్టలో టీడీపీ అభ్యర్థి గౌరు చరిత రోడ్ షో సభను ఉద్దేశించి వంకాల శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గౌరు చరిత మాట్లాడుతూ చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని, సంక్షేమ పథకాలను ఇంటింటికి త్రాగునీరు, లైబ్రరీ, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, శ్మశాన వాటిక, గడివేముల రోడ్ వెడల్పులు చేయడం, యువతకు జాబ్స్, గ్రామం అభివృద్ధి గురించి వివరించడం జరిగింది.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచాలకట్ట గ్రామం రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మండల కన్వీనర్ సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే ఈ గ్రామంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్లు వెంకటేశ్వర రెడ్డి చిన్నాయన గారికి, అలాగే మాజీ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ జెడ్పీటీసీ సీతారాం రెడ్డి పెద్దనాన్న గారికి, అలాగే మన నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ గారికి, అలాగే మన చిందుకూరు సర్పంచ్ అనసూయమ్మ చిన్నమ్మ గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే మంచాలకట్ట గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఇతర గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీకందరికీ తెలుసు, మనకు మే పదమూడు ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. మీరందరూ రెండోట్లు వేయాల్సి ఉంటుంది. మన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా. కాబట్టి అమూల్యమైన రెండోట్లు కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మనము ఒక్కసారి ఒక్కసారి అని జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చాం. చూసాము ఆయన ఐదేళ్ల పాలన, మనం ఎంతో నష్టపోవడం జరిగింది. ఒక్కసారే మోసపోయాం, మళ్ళీ ఒకసారి తప్పు చేశాం, మళ్ళీ ఆ తప్పు ఇంకోసారి చేస్తే మళ్ళీ ఐదేళ్లు నరకం అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పుడే మన రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ రోజు అధికారంలోకి రాకముందు ఎన్నెన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మొత్తం హామీలు తొంభై తొమ్మిది హామీలు నెరవేర్చిన అని చెప్పుకుంటా ఉన్నాడు. ఎక్కడ నెరవేర్చినాడో ఆయనకే తెలియాల. ఒక్కటి మాత్రం మద్యపాన నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానని ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ మద్యపాన నిషేధం చేశాడా అమ్మా ఏమన్నా? ఈ రోజు మన రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతా ఉంది. క్వార్టర్ బాటిల్ అరవై రూపాయలు ఉండేది, ఈ రోజు రెండు వందల రూపాయలు అయింది.
అది కూడా కల్తీ మందు. ఆ కల్తీ మందు తాగడం వల్ల మన వాళ్ళు మన ఆరోగ్యాలల్లా జడగొట్టుకుంటా ఉన్నారు. ముప్పై ఏండ్లు బతికేటోళ్ళు పదేళ్ళకే చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూడు హాస్పిటల్లా, ఏం మా హాస్పిటల్లో చేరినారంటే మందు తాగడం వల్లనే అని వస్తూ ఉంది. కాబట్టి ఆయన మాత్రం బాగా కల్తీ మందు పెట్టి ఆయన బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. పైసలన్నీ తాలే తాడేపల్లి ప్యాలెస్కు పోతా ఉన్నాయి, మనకేమో అన్ని రేట్లు పెంచుతూ ఉన్నాడు. చూడండి అమ్మా, ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఏం కొనలేకుంటున్నాం, తినలేకుంటున్నాం. అంతేకాకుండా పెట్రోల్ ధరలు పెరిగినాయి, డీజిల్ ధరలు పెరిగినాయి. ఆయన వచ్చిన తర్వాత కరెంటు బిల్లులు తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచడం జరిగింది. మనము కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొట్టడం కాదు, కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ వస్తూ ఉంది ఈరోజు. గతంలో నూరు రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈరోజు వెయ్యి రూపాయలు, పదహైదు వందలు వస్తూ ఉంది ప్రతి ఒక్కరికి. అట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో. అంతేకాకుండా యువతకు నేను అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తాను, ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని ఎంతో గొప్పలు చెప్పాడు. ఏది ఐదు జనవరిలు అయిపోయినాయి, మళ్ళీ ఎలక్షన్లకు వచ్చాం మేము మనమంతా, కానీ ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా? అంతేకాకుండా మెగా డిఎస్సి అన్నాడు. ఈరోజు మేము గ్రామాల్లో తిరుగుతూ ఉంటే మాకు ఏజ్ అయిపోతా ఉంది, ఒక డిఎస్సి కూడా లేదు అని. మొన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ఇప్పుడిప్పుడు group one, group two, D S C, mega D S C అని మనల్ని మళ్ళీ మోసం చేస్తూ ఉన్నాడు. అది మెగా డిఎస్సి కాదు, మోసం డిఎస్సి. మళ్ళీ మనల్ని మోసం చేయడానికి మళ్ళీ మన ముందుకు వస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి, గతంలో మన పాలన ఎట్లా ఉంది, రైతులు ఈరోజు రైతుల పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైంది. మనకి ఈసారి అంతా ఒట్టి కరువు వచ్చింది. ఏమన్నా ఈ ప్రభుత్వం ఆదుకోయిందమ్మా? నష్టపరిహారాలు ఇచ్చిందా ఏమన్నా? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రైతులకు ఎట్లుండేది, ఇప్పుడు ఎలాగుందో మీరే ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకోవాలా. మన గ్రామాలు కూడా ఎలా అభివృద్ధి ఉన్నాయి. గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రోడ్లు కానీ, కాలువలు కానీ, తాగడానికి నీళ్లు కానీ, లైట్లు కానీ ఏ వచ్చినాయంటే టీడీపీ ప్రభుత్వంలోనే. ఇప్పుడున్న ప్రభుత్వము కనీసం సర్పంచ్ నిధులు కూడా లాగేసుకోయింది. సర్పంచులు కనీసం తాగునీళ్ళు ఇచ్చేది పరిస్థితి కూడా లేదు. అందుకే సర్పంచులంతా భిక్షాటన చేస్తూ ఉన్నారు ఊర్లల్లో, మాకు విరాళాలు ఇవ్వండి, మేము నీళ్ళు ఇస్తాము, లైట్లు వేస్తామని చెప్పి. అటువంటి పరిస్థితికి వచ్చింది మన రాష్ట్రం. కాబట్టి ఇప్పుడే చాలా నష్టపోవడం జరిగింది. మళ్ళీ ఒకసారి తెచ్చుకుంటే మనము మనకి ఏదన్నా వరదలు వచ్చినా ఏమన్నా విపత్తులు వచ్చినా ఒక్క రోజన్నా సీఎం వచ్చి మనల్ని పలకరిస్తా ఉన్నాడమ్మా? పరదాలు కట్టుకొని వస్తా ఉన్నాడు, పరదాలు కట్టుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. అటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అటువంటి రాష్ట్రం అట్లా ఉంటే ఈ సైకో పాలన మనకి ఇక్కడున్న ఆరుసార్లు ఎమ్మెల్యే ఇక గెలిచిన కాటసాని రాంభూపాల్ రెడ్డి పాలన ఎట్లుందయ్యా అంటే మీకే బాగా తెలుసు. మొత్తం కబ్జాలు, ఎక్కడ స్థలాలు ఉంటే అక్కడ. గడివేముల మండలంలోని వైసీపీ లీడర్లల్లా ఒక్కొక్కరు ముప్పై నలభై ఎకరాలు కబ్జాలు చేసి వాళ్ళు మాత్రం బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మన సొంత పొలాలు కూడా రాత్రికి రాత్రికే ఆన్లైన్లో అయిపోతాయి వాళ్ళ పేరిట. చూడండి, ఏం మనం ఏమన్నా తప్పు జరుగుతుంది అని ప్రశ్నిస్తే కేసులు పెడతారు మన పైన, గొడవ పడతా ఉన్నారు, భయపడుతున్నా భయపెడుతున్నారు. ఏం వాళ్ళ కింద మనం బానిసలుగా పనిచేయాలనా? ఆలోచించండి ఒక్కసారి. ఎన్ని రోజులని మన నియోజకవర్గంలో మాత్రం ప్రాణాలకు రక్షణ లేదు. మొన్ననే తడకనపల్లెలో ఒక ముస్లిం అబ్బాయి జనసేన పార్టీ సలాం అనే అతను ఏదోదో మాట్లాడుతూ ఉంటే అడ్డుకునేందుకు అతన్ని ఆయన బాడీ గార్డ్స్ కొట్టడం జరిగింది. ఎందుకు ఇంకా మనం ఆయన అరాచక పాలన, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే అరా అప్రజాస్వామికంలో ఉన్నామా? ఒక్కసారి మీరే ఆలోచించుకో.